Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చికెన్కి ఏమాత్రం తీసిపోకుండా ఉండేటువంటి చిల్లీ బ్రెడ్ చేసుకుందాం. దానికోసం బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న క్యూబ్స్గా తయారు చేసుకుందాం. ఈ రెసిపీ కోసం నేను సెవెన్ స్లైసెస్ తీసుకున్నాను. వాటిని ఇట్లా క్యూబ్స్గా చేసుకొని ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని అందులో ఒక four tablespoons of oil వేసుకున్నాను. పీసెస్ ఎక్కువ ఉన్నాయి కదా, అందువల్ల ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. వీటన్నిటిని కూడా కలర్ చేంజ్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ ఫ్రై చేస్తే ఏ కలర్ వస్తుంది, ఆ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక సపరేట్గా ఒక ప్లేట్లో వేసి పెట్టేసుకుందాం. చూడడానికి కొంచెం చికెన్ పీసెస్లా ఉన్నాయి కదా. ఇప్పుడు అదే పాన్లో కొంచెం ఆయిల్ తీసుకొని తరిగిన అల్లం వేసుకుంటున్నాను ఒక స్పూన్. గార్లిక్ రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా చేసి. ఇవి రెండింటిని కూడా జస్ట్ ఒక ఫైవ్ సెకండ్స్ అలా ఫ్రై చేసుకోండి, ఎక్కువగా ఫ్రై చేయకండి. ఇప్పుడు అందులో ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇది ఒక కప్ వరకు తీసుకున్నా. ఒక హాఫ్ కప్ క్యాప్సికమ్ ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా చేసేసుకోండి. మన చిల్లీ చికెన్లో ఉంటాయి కదా, అలాంటి ముక్కల్లా వేసుకున్నామంటే తినడానికి బాగుంటాయి. అందులో కొంచెం టమాటా సాస్ అంటే టూ టేబుల్ స్పూన్స్, ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్, ఒక టేబుల్ స్పూన్ వెనిగర్. వెనిగర్ ఇష్టం లేని వాళ్ళు నిమ్మరసం వేసుకోండి ఒక స్పూను. రెడ్ చిల్లీ సాస్ ఒక టేబుల్ స్పూన్. అన్నింటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో హాఫ్ టీ స్పూన్ కారము, రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదు, ఒక పది సెకండ్లు అలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి బ్రెడ్ పీసెస్ని వేసేసుకుందాం. ఇవన్నిటిని కూడా ఈ సాసెస్, వెజిటబుల్స్ అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుంటున్నాను. ఈ షుగర్ వేయడం వల్ల ఈ పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుంది. మనం నిమ్మరసం కానీ వెనిగర్ కానీ వేసుకుంటాం కదా, అది బ్యాలెన్స్ అయ్యి మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకునేసి పిల్లలకి సర్వ్ చేశారంటే ఇక చికెన్ అన్న మాటే వాళ్ళు యూజ్ చేయరు, ఇదే కావాలంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.